March ఒకటవ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి జరిగేది తెలిస్తే గుండె daddarilluthundi. ఒక ఫోన్ కాల్ ద్వారా ఖచ్చితంగా మేషరాశి వారికి జరిగేది ఇదే. అయితే మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ ద్వారా ఏం జరుగుతుంది? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అతి చిన్న వయస్సు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. తద్వారా వీరికి కుటుంబం పైన లేదా వీరి యొక్క జీవితంలో ఎదుగుదలపైన ఎక్కువగా అవగాహన ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అతి సులువుగా మోస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. అలానే ఇతరులను ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే వీరిలో ఉండేటటువంటి మైనస్ లక్షణం ఏమిటి అంటే గనక ఎదుటి వారిపైన వీరికి ఉన్నటువంటి నమ్మకం వీరిపైన వీరికి ఉండకపోవచ్చు. అంటే ఎదుటివారు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళుతున్నారు అనుకుంటే గనక ఆ వ్యక్తి పైన ఉన్నటువంటి నమ్మకం వీరి దగ్గరికి వచ్చేసరికి అది ఉండదు. అలానే మేషరాశి వారికి చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. చాకచక్యంగా కూడా ఉంటారు. అంతేకాకుండా మార్పులను కోరుకుంటారు, కొత్త మార్పులను కోరుకుంటారు. చర రాశి కాబట్టి అభిప్రాయాలు, ఆలోచన విధానాల్లో మార్పులు ఉంటాయి. ఈ యొక్క మార్పుల వర్ మార్పుల ప్రకారం స్థిరత్వం తక్కువగా ఉంటుంది. చర అంటే కదలిక కనుక ఈ రాశి వారు ఎక్కువగా కదలిక అంటే అర్థం అంటే కదలిక అంటే మనకు చర అనేటటువంటిది కదలిక.
ఈ రాశి వారు ఎక్కువగా మార్పులను కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఎక్కువ ఒకే చోటు కూర్చోవడానికి ఇష్టపడరు, తిరగటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలానే చేసే ప్రతి పని కూడా అంటే వీరికి ఎక్కడ ఎక్కువగా ఇష్టం ఉంటుందో ఆ యొక్క చరరాశుల్లో మేషం అనేటటువంటిది చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ఒక ఒక చోట కాలు అనేది నిలవదు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే ఒకే విధంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. పనులు వీరి యొక్క ప్రణాళికబద్ధంగా చేయగలిగేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి అభిప్రాయాలు మాత్రం స్థిరంగా ఉంటాయి, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. స్థిరాస్తులు సంపాదించాలనేటటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. ఒకే చోటు కూర్చుండి సంపాదిస్తారు. తిరగడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. మార్పులను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి స్థిరత్వంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా అంటే చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అల అలానే వీరికి పనులు ఒక పట్టాన సాగవు అని చెప్పుకోవచ్చు. స్నేహితులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఆలోచించేటప్పుడు సోదరులను సంప్రదించగలరు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. వీలైనంత వరకు వస్తువును జాగ్రత్తగా కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టండి. అంటే వీలైనంత వరకు ఏదైనా విలువైనటువంటి వస్తువు ఉంటే గనక దానిని చాలా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ రాశి వారు మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనను కలిగి ఉంటారు. ఆలోచన విధానం అనేది ఉన్నతంగా ఉంటుంది ఈ రాశి వారికి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా తెలివిగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా మారిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలను పొందటానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఇక ఈ రాశి వారు అత్యంత తెలివితేటలను కలిగి ఉండటం వల్ల వీరికి జీవితంలో ఎక్కువగా తెలివితేటలు అంటే ఏదైనా సాధించగలరు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే పెట్టుబడులుగా ఉంటాయి. అంటే వీరు ఆలోచన విధి విధానంతోనే ఏదైనా సాధించగలుగుతారు. అంతటి ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇక మేషరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఒక వార్త విని ఖచ్చితంగా వీరు ఆశ్చర్యపోతారు. వీరికి గుండె daddarilluthundi. అది కూడా ఫోన్ కాల్లో ఒక వార్తను విని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఫోన్ కాల్లో ఎలాంటి వార్తను విని ఆశ్చర్యపోతారు? వీరికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది?
ఆ ఆశ్చర్యకరమైనటువంటి వార్త ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొద్దిగా ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వినేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తాము జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచనతో అధికంగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఆ కష్టానికి ప్రతిఫలం అనేది దక్కేటటువంటి రోజు వచ్చింది అని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది దక్కే అవకాశం కనిపిస్తుంది ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు జీవితం పట్ల ఎక్కువగా అవగాహనను కలిగి ఉంటారు. తద్వారా వీరు ఆచితూచి అడుగులను వేస్తూ ఉంటారు. అత్యంత గొప్పగా ఆచితూచి అడుగులను వేస్తూ ఉంటారు. ఇక స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలలో పైచేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. దానితో పాటు స్థిరాస్తి విషయంలో పైచేయి వీరిదే. అలానే వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించేటటువంటి అంటే దానిని అమలుపరచడానికి సాధించడానికి సరి అయిన అవకాశం రాబోతుంది. ఇదివరకు మీరు ఏదైనా ఒకటి చేసి వదిలేసి ఉన్నారో అంటే ఏదైనా ఒక పనిని కానీ లేదా ఎందులో అయినా ఒక మంచి శుభవార్తను వినాలి అనుకుంటూ ఉన్నారో అందులో శుభవార్తను వినగలుగుతారు. అంతేకాకుండా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటారు. వీరు ఎదుగుతున్నటువంటి అంటే క్రమంలో కొన్ని అడ్డుకునే కొన్ అంటే మీ ఎదుగుదలను అడ్డుకునేటటువంటి కొన్ని దుష్టశక్తులు లేదా నరదృష్టి అని చెడుగాలి అని కూడా చెప్పుకోవచ్చు. అవి ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని రకాల అంటే చెడు ప్రభావాలు ఎదురైనా, మనం వెళ్ళే దారిలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటి నుండి మనం విముక్తిని పొందాలి అంటే గనక ముఖ్యంగా మనం ఈ యొక్క చెడు గాలి నుండి కానీ లేదా చెడు శక్తుల నుండి కానీ విముక్తిని పొందాలి అనుకుంటే నవగ్రహాలను పూజించాలి. నవగ్రహాల పూజను చేయటం వల్ల మనకు చెడు శక్తుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనకు ఏదైతే చెడు శక్తి ఉందో లేదా ఏదైతే చెడు శక్తి చెడు ప్రభావం ఉందో అవి తొలగిపోయి మనకు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో మాత్రం ఏదైనా సరే అనుకుంటే అది సాధించి తీరుతారు. కానీ మీకు ఎదురయ్యేటటువంటి చెడు ప్రభావాలకి మీరు ఎప్పుడూ కూడా అంటే భయపడవద్దు. వాటిని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉండాలి తప్ప భయపడడం మాత్రం అనవసరమని చెప్పుకోవచ్చు. మీరు భయపడకుండా చేసే పనుల్లో ఖచ్చితంగా విజయం ఉంటుంది. అయితే మీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఈ ఫోన్ కాల్ అనేది ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాత వస్తుంది. అంటే మధ్యాహ్నం మీకు మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక శుభవార్తను వింటారు అని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ ద్వారా శుభవార్తను వినటమే కాకుండా మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి, అంతేకాకుండా మీకు ఈ ఫోన్ కాల్ ద్వారా చాలా సంతోషకరమైనటువంటి వార్త వింటారు. అంటే gunde daddarilluthundi. ఎప్పటి నుండో కాదు, అస్సలు హండ్రెడ్ పర్సెంట్ కాదు అని ఆశలు వదిలివేసుకున్నటువంటి ఒక వార్త అనేది మీకు మంచి అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కలిగింపజేస్తుంది. మీరు సంతోషంగా ఉండటానికి కూడా దోహదపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదైతే కాదు అనుకుంటున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ అయి తీరుతుంది. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.